నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే మకర రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మనకి మకర రాశి కిందకు వస్తారు. ఈ రోజు మనం ఈ నక్షత్రాలు అలాగే పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా వీడియోలో చాలా చక్కగా మనం తెలుసుకుందాం. ఎందుకంటే మరి మరీ ముఖ్యంగా మనకి జూన్ నెలలోని కొన్ని విషయాలైతే మన జీవితంలో జరిగేటువంటి చాలా అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా ఎవ్రీ ఇయర్ కూడా వాటి యొక్క మంత్ అనేది టర్నింగ్ పాయింట్ అనేది ఉంటుంది. ఆ టర్నింగ్ పాయింట్ అనేది మనకి మకర రాశి వారికి జూన్ నెలలో రాబోతుంది. అది ఏంటి అంటే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉండిపోతుంది, పిల్లల మ్యారేజ్ సంబంధాల మీద దాని తాలూకు ప్రభావం ఎలా ఉండిపోతుంది, వ్యాపార పరంగా ఎలా ఉండిపోతుంది, ఈ వీడియోలు అవన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే తెలుసుకునే ముందు కూడా మనం ఒక మాట అయితే మనం తెలుసుకోవాలి. చాలామంది గురువుగారు మరి మేము చాలా దాన ధర్మాలు చేస్తున్నాము, ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉంటాం. అలాగే దాన ధర్మాలు చేసుకుంటూ భగవంతుడితో ఇప్పుడు ఆధ్యాత్మికమైన జీవితాన్ని గడుపుతూ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా, ఎవరిని నష్టపరచకుండా మా జీవితాన్ని ఏదో కొంచెం నెమ్మదిగా ఆ భగవంతుడు అంటే కోరికలు అనేవి ఏవి కూడా విపరీతమైనటువంటి కోరికలు అంటూ ఏవి లేవు. పిల్లలు కొంచెం బాగా చదువుకోవాలి, వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా సెటిల్ అవ్వాలి, కొంచెం మంచి జాబ్లోని కొంచెం రావాలి, అలాగే వాళ్ళకి మంచి సంబంధం వచ్చి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి వాళ్ళ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. అలాగే ఇటు భర్త ఆరోగ్యం, ఇటు అత్త మామగారు ఆరోగ్యం, నాకు ఎలా ఉన్నా పర్వాలేదు, నా కుటుంబం బాగుండాలి అనేటువంటి స్త్రీలు భగవంతుని కోరుకోవడం కూడా మనం ఎక్కువగా ఈ మకర రాశిలో చూస్తుంటాం. కానీ కొన్ని కొన్ని విషయాల్లోనే మనం చాలా చిరాకు వచ్చేస్తుంటుంది. అసలు పనులు అనేవి ఏవి కూడా ముందుకెళ్ళటం ఉండదు. ఏమో నేను మకర రాశిలో జన్మించను, నాకే ఇలా జరుగుతుందా, లేదంటే అందరికీ ఇలాగే ఉంటుందా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ కూడా పాపం వాళ్ళు వాళ్ళు వేసుకోవడం కూడా జరుగుతుంటుంది. అంటే నా రాత ఎలా ఉందేమో, అంటే నాకు నా నా జీవితం అంతా ఏమో, నేను గత జన్మలో ఏ పాపాలు చేసుకున్నాను, నాకు ఏంటి ఏడుపులు గోళ్ళు, అసలు నాకు మనశ్శాంతి లేకపోవట, ప్రతి పనిలో కూడా ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్, అందరూ నన్నే చేయెత్తి వేలుతో చూపించి నేనేదో తప్పు చేసినట్టు 10 మందికి కూడా నన్ను వేలెత్తి చూపించడం, ఇంత మానసిక క్షోభకి గురవుతూ కూడా ఇన్ని ఇబ్బందులు పడాలా అనేటువంటి చాలామంది మనకి మకర రాశి వాళ్ళు కామెంట్స్ పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంటుంది. కానీ నేను అందరికీ మరీ ముఖ్యంగా మకర రాశి వారికి ఇటు శ్రవణ నక్షత్రం అవ్వచ్చు, ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి కూడా ఒక మాట అయితే నేను చెప్పదలుచుకున్నాను. మన జాతకంలో ఒకవేళ ఏవైనా సరే దోషాలున్నా, లేదంటే మనకి టైం అనేది బాగోలేకపోయినా సరే, మన పిల్లల టైం బాగున్నా, భార్య యొక్క టైం బాగున్నా, అమ్మ నాన్న తాలూకా టైం బాగున్నా సరే, మనకి ఎలాంటి ఇబ్బందులు కూడా లేకుండా మన జీవితం అనేది చాలా చక్కగా ముందుకు వెళ్ళిపోతా ఉంటదండి. కానీ మన జాతకమే పట్టుకొని ఎక్కడ తిరిగినా సరే నీ టైమే బాలేదు, నీ టైమే బాలేదు, నీ టైమే బాలేదని ప్రతి ఒక్కరు చెప్పడం. దాంతో పాటు చాలా డిప్రెషన్‌కెళ్ళిపోవడం. ఏంటి అందరూ కూడా నా జాతకమే బాగోలేదంటున్నారు. ఎప్పుడు కూడానండి జాతకం ప్రకారంగా చూసుకొని నా జాతకమే బాగోలేదు అని ఎప్పుడు కూడా ఏ రోజు కూడా అనుకోకూడదండి. ఎందుకంటే మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకా మంచి ఫలితాలైనా సరే ఈ జన్మలో ఇవ్వవచ్చు భగవంతుడు. అలాగే మన పిల్లల తాలూకా జాతకాలు బాగుండి వాళ్ళకి ఒక మంచి అంటే ఒక ఇంట్లో సొంత ఇంట్లో ఉండేటువంటి వాళ్ళ జాతకాల్లో ఉండి, లేదంటే వాళ్ళకి చాలా ఆస్తులు ఉండేటట్టుగా, లేదంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండేటట్టుగా చక్కగా భార్యకి వీళ్ళందరికీ కూడా ఒక మంచి జాతకం ఉన్నట్లయితే, ఆ జాతకం ముందు మన జాతకం ఏమాత్రం పనిచేయదంటే ఇది ఆటోమేటిక్‌గా పిల్లల జాతకంతోటి మన జాతకం కూడా చాలా ఇంప్రూవ్‌మెంట్ అవుతుంటది. చాలామంది మనకి వింటూ ఉంటుంటే, ఏంటి మా పాప పుట్టిన తర్వాత అప్పటిదాకా మా పరిస్థితి ఏమి బాగుండేది కాదు. కానీ క్రమేపీన మేము చాలా సంపాదించుకోగలిగాం. ఏంటి మా బాబు పుట్టిన తర్వాత మాకు చాలా ఆస్తి వచ్చిందండి. లేదంటే ఏమిటి నేను మ్యారేజ్ చేసుకోకముందు మాకు చాలా ఇబ్బందులుండేవి. కానీ మ్యారేజ్ చేసుకున్న తర్వాత మన భార్య నా ఇంటికొచ్చిన తర్వాత నాకు ఉద్యోగం రావడం గానీ, లేదంటే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ గానీ, అంటే మన జాతకంలో మన జాతకమే కొంచెం బాగోలేకపోయినా సరే, ఈ పిల్లల వల్ల గానీ, భార్య వల్ల గూడా మన జాతకం అనేది తిరగబడే అవకాశం ఉంది. అలాగే ఎవరి అదృష్టాన్ని బట్టి వాళ్ళు భూమి మీదకొచ్చి వాళ్ళు వాళ్ళ అదృష్టాన్ని మన కుటుంబంలోకొచ్చి అంటే ఇదంతా కూడా భగవంతుడు కలుపుతాడండి ఇవన్నీ కూడా. ఇప్పటికి ఏదైనా సరే మనం అంటూ ఉంటాము, పెద్దవాళ్ళు ఇంటా ఉంటారు. "ఒరేయ్! తినే యోగం ఉంటే ఎలాగైనా సరే డబ్బొస్తదిరా నువ్వేమి బాధపడకు" అంటారు. అది పెద్దలు ఊరికనే అనరండి. అది ఏదో ఒక రూపంలో అది పిల్లల రూపైనా అవ్వచ్చు, భార్య రూపైనా అవ్వచ్చు, ఏదో ఒక రూపేణా మనకి మంచి జరగాలని ఉంటే మాత్రం తప్పకుండా మంచి జరుగుతది. ఈ విషయంలో మాత్రం మీరు ఎప్పుడూ కూడా బాధపడవలసినటువంటి పని లేదు. కానీ నేను చెప్పేది ఎప్పుడు కూడా మనకి బాగున్నప్పుడు ఒకలాగా, బాగోలేనప్పుడు ఒకలాగా కాకుండా ఎప్పుడూ కూడా మనం భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉంటే, అది కష్టమైన, నష్టమైన, సుఖమైన, సంతోషమైన ఏ సమయంలో అయినా సరే, ఎప్పుడూ కూడా మనం భగవంతుని యొక్క నామస్మరణ మీ ఇష్టదైవం శ్రీరాముడా, ఈశ్వర భగవానుడా, వెంకటేశ్వర స్వామ, అమ్మవార, దుర్గాదేవ మీ ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా మీరు మనసులోని అలాగ మీరు ఎప్పుడు కూడా ఆ స్మరిస్తూ ఉంటే మనకి ఎలాంటి ఇబ్బందులున్నా సరే, మనకి ఎలాంటి కష్టాలున్నా సరే, మన జాతకంలో ఎలాంటి ఇబ్బందులున్నా, దోషాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా సరే, లేదంటే మనకి ఇంకే వేరే ఏదైనా సరే, ఏమైనా గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకా ఫలితాలు కొంచెం ఇప్పుడు అనుభవించవలసి వస్తుంది. అయినా పరిస్థితులు ఏం బాగుంటం లేదు అని మనకు అనిపిస్తున్నా సరే, ఈ భగవంతుని యొక్క నామాన్ని మనం ఎప్పుడు స్మరిస్తూ ఉన్నప్పటికీ కూడా చాలా బావుంటుందండి. చాలా బావుంటుంది. ఈ విషయం అయితే మాత్రం చాలా మందికి తెలీదు. ఎందుకంటే మనకు కొంచెం బాగున్నప్పుడు ఆ గ్రేట్ అంతా కూడా నాదని, మనకి బాగోలేనప్పుడు అదంతా కూడా మన జాతక దోషమనో, లేదంటే భగవంతుడి మీదో, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి భార్య మీదో, పిల్లల మీదో తోసేయడం అనేది మనకు ఆనవాయితీగా అయిపోతుంటది. కానీ మనకి కష్టాల్లో ఉండేటప్పుడు భగవంతుని ఎలా స్మరిస్తూ, గుడికి వెళ్తూ, దర్శనాలు చేసుకుంటూ, ఇంట్లో కూడా ఈ దీప, ధూప నైవేద్యాలు చేసుకుంటూ మనం ఎంత చక్కగా ఉంటామో, అలాగే బాగున్నప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా తండ్రి నాకు ఈరోజు ఇంత హ్యాపీగా, ఈరోజు ఇంత సంతోషాన్ని ఇచ్చావు. ఈరోజు నన్ను ఇంత చక్కగా నాకు బ్రతకడానికి అన్నీ తినడానికి అన్నీ ఇచ్చావు. ఇలా భగవంతుడితో ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటే, ఎందుకంటే భగవంతుని తాలూకా కృప లేనిదే మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేమండి మన జీవితంలో. ఎందుకంటే భగవంతుడు మనకి ప్రతిరోజు కూడా ఆహారం దగ్గర నుంచి కూడా మన జీవన విధానంలో కానీ, మన సంపాదనలో కానీ ప్రతి విషయంలో కూడా ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎప్పుడూ కూడా మన మీద ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ కూడా ఉండడం వల్ల, ఎందుకంటే మనం చూస్తుంటాము తినేటప్పుడు కూడా అందరూ దండం పెట్టుకొని తింటూ ఉంటుంటారు. నీళ్లు తాగేటప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ నీళ్లు తాగే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇదంతా కూడా భగవంతుడు ఆ సమయానికి మనకి ఆ భగవంతుడు ఏదో రకంగా సమకూర్చడం. ఎంతోమంది అండి కోటీశ్వరులండి, మీరు చెప్తే నమ్మరు కానీ కనీసం రాత్రి 8 గంటలకి ఒక అన్నం ముద్దకి కూడా కష్టపడిపోయిన వాళ్ళు ఎంతో మందిని చూశానండి. అంటే ఆ సమయానికి డబ్బుంది, కోట్ల రూపాయలు ఉన్నాయి, కానీ వండుకునే శక్తి లేదు, తెచ్చిపెట్టే నానుడు లేక మన దగ్గరికి వచ్చడం ఆ చెప్పే బాధలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎంత డబ్బున్నా సరే ఏటి సుఖమని. కానీ వాళ్ళందరి మీద చూసుకుంటే మనం ఈరోజు ఎంతో అదృష్టవంతులమే కదా, ఎంతో అదృష్టం ఉంది కదా అని అనుకుంటామండి. నిజంగా ఈరోజు మన ఈ కుటుంబంలోని ఇటు భార్య, పిల్లలు ఎన్ని కష్టాలున్నా సరే చక్కగా భోంచేస్తూ చక్కగా నిద్రిస్తున్నాము. సమస్యలు చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి మనం బయటపడగలిగి ఆ భగవంతుని యొక్క నామస్మరణతో మనం ఎప్పుడూ కూడా మన ఇష్టదైవం వల్ల ఈరోజు ఈ స్టేజ్‌లో ఉన్నామంటే మరి వాళ్ళందరి మీద చూసుకున్నట్టయితే మాత్రం మనం ఎంతో గొప్పవాళ్ళమని అనుకోవచ్చండి. అలాగే మనకి జూన్ నెల కోసం కూడా మనం ముందుగా అనుకున్నాం. ఈ జూన్ నెల కోసం కూడా మనం మాట్లాడుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి మనం చూసుకున్నట్లయితే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా చాలా బాగుంటుంది జూన్ నెల. అలాగే వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు సాధించుకోవడం కానీ, వాళ్ళు అనుకున్నటువంటి క్యాంపస్‌లోని వాళ్ళు సీట్లు సాధించుకోవడం కానీ, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. ఏ మాత్రం మీరు భయపడాల్సినటువంటి పని లేదు. కానీ దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ప్రేమ విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనం ఇష్టపడే వాళ్ళ నుంచి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో కొంచెం ఆ నమ్మకానికి తగ్గట్టుగా మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కొన్ని నమ్మక ద్రోహం అనేది జరిగే అవకాశాలు అయితే మాత్రం జూన్ నెలలో ఉన్నాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా కొంచెం మోసం జరిగే అవకాశం ఉంది కాబట్టి అది కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అలాగే శ్రావణ నక్షత్రం జూన్ నెల 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు శ్రావణ నక్షత్రం వారు చూసుకున్నట్లయితే జూన్ నెలలోనే మనం ఎవరినైతే బాగా ఇష్టపడతామో, అవతల వాళ్ళ నుంచి మనం ఏదైతే ఎంతో కేర్ తీసుకుంటామో ప్రతి విషయంలోని కొంచెం అంటే అవతల వాళ్ళ చేత కొంచెం మాటలు పడవలసినటువంటి అవసరం ఉంటది. అంటే మనం అనుకున్నాం, అయ్యో! వాళ్ళు నన్ను ఇంత మాట అన్నారేంటి? నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. నాకింత అవమానం జరుగుతదని. ఇలాంటి విషయాలు ఏదంటే మనసుకు బాధ కలిగించే విషయాలు మనకి కలిగే అవకాశం ఉంది జూన్ నెలలోని. అలాగే ఆర్థిక పరంగా కూడా కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంది. అదేంటంటే గురుగారు ఆర్థిక పరంగా మకర రాశి వారికి ఇబ్బందులు అంటున్నారంటే మాత్రం నిజం ఇప్పుడు కూడా చేదుగానే ఉంటుందండి. ఎవరు ఏం చెప్పినా అది పక్కన పెట్టుకోండి. కొన్ని మీరు జాగ్రత్తగా అంటే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తలు జూన్ నెలలో తీసుకోవాల్సిందే. అలాగే కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం అయితే మాత్రం 100కి 90% ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ట్రావెల్ చేయవలసి ఉంటుంది జూన్ నెల అంతా కూడా. ఖర్చులు అసలు మనం ఎక్స్ట్రా ఖర్చులు అనేవి ఏవి పెట్టకుండా మనకి ఎంతైతే సంపాదన వస్తుందో ఆ సంపాదన చాలా ప్లాన్‌గా గాని మనం చేసుకున్నట్లయితే మాత్రం కొంచెం జూన్ నెల నుంచి బయటపడగలం. లేదంటే మాత్రం కొంచెం అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి కూడా మనకి జూన్ నెల ఉంటుంది. బిజినెస్ కూడా అంతగా అనుకూలించదు మకర రాశి వారికి. ఇది ఒకటి జాగ్రత్త పెట్టుకోండి. జూన్ నెల వ్యాపారం అంతగా అనుకూలించదు. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారికి మ్యారేజ్ సంబంధాలు అనేవి కుదిరే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా కూడా బాగుంటుంది. కానీ ఆర్థికంగా కొంచెం దెబ్బ పడే అవకాశం ఉంది. మనం అయితే ఏ బిజినెస్ అయితే చేస్తున్నామో అందులో కొన్ని నష్టాలు అయితే చవి చూడాల్సి ఉంటుంది. లేకపోయినప్పటికీ కూడా కొంచెం బిజినెస్ అనేది ట్రాన్సాక్షన్ అనేది జరగకపోవడం, కొంచెం మానసిక పరమైన సంఘర్షణకు లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మన ప్రాణ స్నేహితుల ద్వారా కూడా మనకి కొంచెం మోసం జరిగే అవకాశం కూడా కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు ఎప్పుడు కూడా అజాగ్రత్త అనేది ఎప్పుడు ఉండకూడదు. కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోండి. మకర రాశి వాళ్ళకి ఆరోగ్యం అయితే మాత్రం జూన్ నెల మాత్రం చాలా చక్కగా ఉందండి. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం, లేదంటే మీకు ఏదో 100 కోట్లు వచ్చేస్తాయనో, 2000 కోట్లు వచ్చేస్తాయని, ఎవరో శ్రీధార వస్తాయనో ఇలా చెప్పి మిమ్మల్ని కొంచెం ఇబ్బందులు గురి చేయడం మాకు ఇష్టం లేదు. ఏదైతే ఉన్నదో మనకి జూన్ నెల మనకు అంతగా బాగోలేదు, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఈ విషయం అయితే మాత్రం ముక్త కంఠంగా చెప్పడం అయితే మాత్రం జరుగుతుంది. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.